హాయ్ అండి, నేనైతే బొడ్డపుట్టు గ్రామంలో వచ్చాను. నా పేరు చిరు. అదే ఇతను బావ అవుతారు, బావ దగ్గరికి వచ్చాను. ఒకసారి ఎటువంటి పరిస్థితులు మనం ఒకసారి అడిగి తెలుసుకుందాం.
ఎటువంటి మాది అల్లూరి సీతారామరాజు జిల్లా బొడ్డపుట్టు గ్రామం, కొరపల్లి పంచాయతీ. కందుల పంట వ్యవసాయం చేసిన కానీ ఈ వర్షం తుఫాన్లోని ఈ మొక్క మొలిసిపోతుంది. ఇదిగోండి, మొత్తం పంట చేసాం. ఇది ప్రభుత్వమే ఆదుకోవాలని, నష్టపరిహారం ఆదుకోవాలని చేసుకొని మేము కందులు ఎటువంటి పంట మాకు కూడా లేదండి.
పసుపు కానీ తిప్పాలు కానీ,
పసుపు కానీ తిప్పాలు కానీ ఇవంతా ధాన్యం కూడా పాడైపోయిందండి ఈ సంవత్సరం నుండి. మొత్తం కందుల పంట కూడా మొక్క మొలిచేసింది. ఎటువంటి ఆదాయం కూడా లేదండి. ఈ ప్రభుత్వమే ఆదుకోవాలని.
ఈ కుటుంబ